మీ ఇంట్లో ఈ ప్రదేశంలో ఒక పిడికెడు ఉప్పును వేయండి. భగవాన్ పరమశివుని ఆశీర్వాదంతో మీ జీవితంలోని అన్ని కష్టాల నుండి వెంటనే విముక్తి లభిస్తుంది. మీ జీవితంలో ధనం పెరుగుతుంది, మీ ఇంట్లో ఆనందం నెలకొంటుంది, మీరు కోటీశ్వరుడవుతారు. ఎందుకంటే ఈసారి మహాశివరాత్రి రోజు చాలా శుభయోగాలు ఏర్పడుతున్నాయి. ఇవి 144 ఏళ్ల తర్వాత వస్తున్నాయి. అందువల్ల ఈ రోజు చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. ఈ రోజున మీరు తప్పకుండా ఈ ఉప్పు ఉపాయం చేయాలి. పండితులు తాజాగా జరిగిన తమ కథలో ఈ ఉపాయాన్ని వివరించారు. ఇది ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎక్కడ చేయాలి, ఈ ఉపాయం చేయేటప్పుడు ఏవేం జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ విషయాలన్నీ మీకు ఈ వీడియోలో చెప్తాం. ముందుగా ఈ రోజు ఎందుకు ప్రత్యేకమైనదో తెలుసుకుందాం. చాలాసార్లు పెద్ద పెద్ద పూజలు, యాగాలు చేసినా ఫలితం రాకపోవచ్చు. కాని ఫిబ్రవరి 26, 2025 మహాశివరాత్రి రోజున ఒక చిన్న ఉపాయం చేయడం ద్వారా మీ కోరికలు నెరవేరతాయి. చాలామంది ఈ ఉపాయాన్ని చేసి ఫలితాన్ని పొందుతున్నారు. మీరు కూడా ఈ ఉపాయం ఈ మహాశివరాత్రి రోజున చేయాలనుకుంటే ముందుగా దీన్ని పూర్తిగా అర్థం చేసుకోండి, అప్పుడు మాత్రమే చేయండి. మీరు ఈ ఉపాయం చేస్తే మీ ఇంట్లో ఎలాంటి సమస్యలున్నా, దాని అసలు కారణం ఏమిటో మీకు తెలియకపోయినా అవి తొలగిపోతాయి. ఇది పితృదోషం కావచ్చు, మంగళదోషం కావచ్చు, మరేదైనా దోషం కావచ్చు. కాని మీరు ఆ దోషాన్ని కనుగొనాల్సిన అవసరం లేదు. ఫిబ్రవరి 26, 2025 మహాశివరాత్రి రోజున మీరు ఈ ముష్టి ఉప్పు ఉపాయాన్ని చేయడం చాలా ముఖ్యం. ఇప్పుడు ఈ ఉపాయం ఎప్పుడు చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఈ ఉపాయం ఎవరు చేయాలి? ఇది ముఖ్యంగా మన కోరికలు నెరవేరడానికి, మన జీవితంలోని కష్టాలను తొలగించడానికి, మన పని సాఫల్యంగా ఉండటానికి చేయబడుతుంది. మీరు ఏదైనా కోరిక నెరవేరాలని కోరుకుంటే ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఇంటి సుభిక్షత కోసం, ధన సమృద్ధి కోసం ముఖ్యంగా ఇంట్లోని పెద్దవారు, మహిళలు ఈ ఉపాయాన్ని ప్రత్యేకంగా చేయాలి. ఎందుకంటే మహిళలు ఇంటి లక్ష్మిలా ఉంటారు. వారు చేసే ఏ మంచి కార్యమైనా త్వరగా ఫలిస్తుంది. అయితే ఎవరైనా ఈ ఉపాయాన్ని చేయవచ్చు, చిన్నవాడు అయినా పెద్దవాడు అయినా. ఎవరికైనా ఈ ముష్టి ఉప్పు ఉపాయం అర్థమైతే వారు తప్పకుండా మహాశివరాత్రి రోజున దీన్ని చేయాలి. ఎందుకంటే ఈ రోజున భగవాన్ శివుడు చాలా త్వరగా ప్రసన్నం అవుతారు. మరి ఇప్పుడు ఈ ఉపాయాన్ని ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. ఫిబ్రవరి 26, 2025 మహాశివరాత్రి రోజున ఈ ముష్టి ఉప్పు ఉపాయం ముఖ్యంగా సాయంత్రం ప్రదోషకాలంలో చేయాలి. చాలామంది ప్రదోషకాల సమయమేది, ఎప్పటినుంచి ఎప్పటివరకు ఉంటుందనే సందేహం కలిగ ఉంటారు. సాధారణంగా ఇది సాయంత్రం 6 నుంచి 7 మధ్య ఉంటుంది. మీరు ఈ సమయానికి ఈ ఉపాయాన్ని చేస్తే దాని ఫలితాన్ని తప్పక పొందుతారు. కొంతమంది ఉద్యోగాలకు వెళతారు, డ్యూటీ నుంచి ఆలస్యంగా వస్తారు. అటువంటివారు ఈ ఉపాయం చేయలేరా అనుకుంటారు. అయితే వారికి కూడా టెన్షన్ అవసరం లేదు. మీరు సాయంత్రం 6 నుంచి 7 మధ్యలో ఈ ఉపాయాన్ని చేయగలిగితే మంచిది.
కాని మీరు 7 గంటలలోపు ఇంటికి చేరుకోలేకపోతే మీరు ఈ పరిహారాన్ని రాత్రి 7 లేదా 8 గంటల వరకు కూడా చేయవచ్చు. మరికొంత ఆలస్యమైనా మీకు అవకాశమున్నప్పుడల్లా ఇది చేయొచ్చు. ఎందుకంటే ఫిబ్రవరి 2025-26 మహాశివరాత్రి రోజు ఒకేసారి సంవత్సరంలో వస్తుంది. కాబట్టి మీరు ఈ రోజున తప్పకుండా ఈ పరిహారం చేయాలి. ఏదైనా పరిహారం మహాశివరాత్రి రోజున ఎప్పుడైనా చేయొచ్చు. అయితే వీలైనంత త్వరగా చేయడం మంచిది. కాని ఏదైనా కారణంతో ఆలస్యమైతే కూడా ఎలాంటి సమస్య లేదు, దాని ఫలితం తప్పకుండా లభిస్తుంది. పూజ్య గురూజీ చెప్పినట్లు మహాశివరాత్రి రోజు మీరు కేవలం ఈ ఒక్క మీ ఉప్పు పరిహారాన్ని చేయాలి. ఇది మీ జీవితంలో ధనం మరియు ఐశ్వర్య సమస్యలు ఉంటే అవి తొలగిపోతాయి. మీరు ఆర్థికంగా కష్టాల్లో ఉంటే, ఎంత కష్టపడ్డా ధనం రావడం లేదనిపిస్తే, మీ వ్యాపారం విజయవంతం కాకపోతే, ఉద్యోగ ప్రయత్నాల్లో విఫలమైతే, ఏ పని చేసినా నష్టాలే ఎదురైతే ఈ చిన్న పరిహారం మహాశివరాత్రి రోజు తప్పకుండా చేయాలి. ఇప్పుడు ఈ ప్రత్యేక పరిహారం గురించి తెలుసుకుందాం. కాని ముందుగా ఒక చిన్న ప్రార్థన. మీరు ఈ ఛానల్కి కొత్త అయితే దయచేసి దా వాస్తుశాస్త్ర ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు చెప్పే 3 ప్రత్యేక pariharalu చాలా ముఖ్యమైనవి. మీరు మీ సమస్యను అనుసరించి ఏదైనా ఒకటి ఎంచుకుని చేయొచ్చు. వీటిలో ధనం సమృద్ధిగా రావడానికి, మనసులో కోరికలు నెరవేర్చడానికి, జీవితంలో ఉన్న కష్టాలను తొలగించడానికి pariharalu ఉంటాయి. ఇప్పుడు గురూజీ చెప్పిన మొదటి పరిహారాన్ని తెలుసుకుందాం. ఈ పరిహారానికి ముందుగా మీకు ఒక మీ ఉప్పు అవసరం. ఈ ఉప్పును మహాశివరాత్రి రోజు రాత్రి పడుకునే ముందు మౌనంగా ఇంట్లో ఒక చోట వేసేయాలి. దీనివల్ల ఎంతటి శత్రువైనా మిమ్మల్ని వదిలి పారిపోతారు. మీ శత్రువులు మీ ముందు చేతులు జోడించి క్షమాపణ కోరేలా మారిపోతారు. అంతేకాదు, మీ జీవితంలో ఉన్న ఆర్థిక సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. మహాశివరాత్రి రోజున ఒక చిన్న కట్ట ఉప్పును ఇంట్లో ఒక ప్రత్యేక ప్రదేశంలో ఉంచాలి. ఈ చిన్న పరిహారం చేస్తే మీరు శ్రీ మహాలక్ష్మి ఆశీస్సులను పొందగలుగుతారు. మీ ఇంట్లో ఎప్పుడూ ధనం కొరత ఉండదు. శాశ్వతంగా అభివృద్ధి జరుగుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఉప్పు అనేది చాలా శక్తివంతమైనది. దీనివల్ల చేసిన pariharalu వెంటనే ఫలితాలను అందిస్తాయి. ఇది ఆర్థిక ఇబ్బందులు తొలగించడమే కాకుండా ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తిని కూడా పోగొడుతుంది. మీరు ఎప్పుడూ ధనవంతులుగా ఉండాలంటే మహాశివరాత్రి రోజున తప్పకుండా ఈ పరిహారం చేయాలి. ఉప్పు ఉపయోగించి మీరు మీ ఇంట్లోని ప్రతికూల శక్తిని పూర్తిగా తొలగించవచ్చు. ప్రతి వ్యక్తికి జీవితంలో మరింత సంపద రావాలని ఉంటుంది. ఎప్పుడూ ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉండాలని ఆశపడతారు. అంతేకాదు, కుటుంబ సభ్యులంతా కూడా సంతోషంగా, సంపన్నంగా ఉండాలని కోరుకుంటారు. ఈ వీడియోలో ఉప్పును ఉపయోగించి సంపద మరియు శుభఫలితాలను ఎలా పొందాలో వివరంగా చెప్పబడింది. ఇప్పుడు మొదటి పరిహారాన్ని వివరంగా తెలుసుకుందాం.
దీనివల్ల ఇంట్లో ప్రతికూల శక్తి పూర్తిగా తొలగిపోతుంది. ప్రతికూల శక్తి, నెగటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంటే మనం ఆరోగ్య సమస్యలు, అనవసర ఖర్చులు, ఆర్థిక ఇబ్బందులతో బాధపడతాం. ఇంట్లో కలహాలు, వివాదాలు ఎక్కువవుతాయి. ఇది తొలగించేందుకు సేందన ఉప్పు, ఫోక్ సోల్ట్ కంటే ఉత్తమమైన పరిహారం ఇంకొకటి లేదు. ఇది చేయాలంటే కొంత సేందన ఉప్పు తీసుకుని రోజూ మీరు మొప్పవేసే, పొదుగు తుడిచే నీటిలో కలపాలి. అలా ఉప్పు కలిపిన నీటితో మొప్పవేస్తే ఇంట్లో ఉన్న అనేక సమస్యలు తొలగిపోతాయి. ఎప్పటినుంచి లభించని ధనం రావడం మొదలవుతుంది. ఇంట్లోని అనవసర ఖర్చులు తగ్గుతాయి. ఎన్నాళ్లుగానో నిలిచిపోయిన పనులు చక్కబడతాయి. అలాగే కుటుంబ సభ్యుల మధ్య గొడవలు తగ్గిపోతాయి. మీ జీవితంలో కొన్ని అనుబంధాలు, సమస్యలు మీ ఇంటి నుంచి దూరమై తిరిగా మళ్లీ రావు. దీనికి చాలా మంచి పరిష్కారముంది. మీరు తప్పకుండా ఈ పరిష్కారాన్ని పాటించాలి. ప్రతివారం ఒకరోజు నిర్ణయించుకుని ఆ రోజున ఉప్పుతో ఇంటిని శుభ్రం చేయండి. ముఖ్యంగా మహాశివరాత్రి రోజున ఇది చేస్తే మీ ఇంట్లోని నెగటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోతుంది. ఇది మొదటి పరిష్కారం. ఇక ఇప్పుడు రెండో పరిష్కారాన్ని చూద్దాం. రెండో పరిష్కారం వల్ల మీ జీవితంలో ఎప్పుడూ సమస్యలు రాకుండా ఉంటాయి. మీరు ఏ పని చేసినా సులభంగా పూర్తవుతుంది. చాలామంది తమ పనులు నిలిచిపోతున్నాయని, అవాంతరాలు ఎదురవుతున్నాయని చెబుతుంటారు. పనులు ప్రారంభించినా పూర్తికాకపోవడం లేదా చివరి నిమిషంలో విఫలమవడం జరుగుతూ ఉంటుంది. కొంతమందికి డబ్బు లేకపోవడం వల్ల పని ముందుకు సాగదో, మరికొందరికి ఇతర కారణాల వల్ల అవరోధాలు ఎదురవుతుంటాయి. ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నవారు చిన్న పరిష్కారం పాటించాలి. కొద్దిగా సేంద్రియ ఉప్పు తీసుకోవాలి. ఒక తెల్లని గుడ్డ లేదా రుమాల్ తీసుకుని అందులో కొద్దిగా సేంద్రియ ఉప్పు ఉంచాలి. మీరు గ్రాన్యూల్స్ రూపంలో ఉన్న ఉప్పు లేదా పొడి రూపంలో ఉన్న ఉప్పును ఉపయోగించుకోవచ్చు. ఈ ఉప్పును రుమాల్తో బాగా కట్టాలి. ఇప్పుడు ఈ ఉప్పును ఎప్పుడూ మీ దగ్గర ఉంచుకోవాలి. మీరు ఎక్కడికైనా వెళ్ళినా, పనిచేసే చోటైనా ఎప్పుడు దీన్ని దగ్గర ఉంచుకుంటే మీ పనుల్లో అవాంతరాలు తొలగిపోతాయి. ఈ పరిష్కారాన్ని పాటించిన వెంటనే మీరు మీ జీవితంలో వచ్చే మార్పును గమనించగలుగుతారు. మీరు చాలా రోజులుగా ఎదుర్కొంటున్న సమస్యలు హఠాత్తుగా తొలగిపోతాయి. ఇది చాలా శక్తివంతమైన పరిష్కారం. ఈ పరిష్కారాన్ని కూడా మహాశివరాత్రి రోజున చేస్తే మరింత మంచిది. ఇక ఇప్పుడు మూడో పరిష్కారాన్ని చూద్దాం. మూడో పరిష్కారం ధనాన్ని పెంచడానికి, విజయం సాధించడానికి సహాయపడుతుంది. ఎప్పుడు మీ దగ్గర డబ్బు కొరత ఉండదు. మీరు ఎప్పుడూ ఆర్థికంగా బలంగా ఉంటారు. మీ అదృష్టం ఎప్పుడూ మీకు తోడుగా ఉంటుంది. దీనికోసం ఒక చిన్న పని చేయాలి. ఒక చిన్న గాజు గిన్నెలో కొద్దిగా సేంద్రియ ఉప్పు తీసుకోవాలి. ఇది పొడి రూపంలోనో మామూలుగా ఉన్న రూపంలోనూ ఉండొచ్చు. ఈ ఉప్పును మీరు మీ బాత్రూంలో ఉంచాలి. మీ బాత్రూంలో తగిన స్థలముంటే అక్కడ ఉంచండి. లేకపోతే ఇంట్లో మీకు కనిపించే ఒక ప్రత్యేకమైన ప్రదేశంలో ఉంచండి. ఈ పరిష్కారం వల్ల ఇంట్లోని నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. అవాంఛిత ఖర్చులు తగ్గుతాయి. మీరు ఎప్పుడూ ధనసంపత్తితో ఉండేందుకు ఈ చిన్న పరిష్కారం ఎంతో ఉపయోగపడుతుంది.
మాతా లక్ష్మీ కృప మీ ఇంటిపై ఉంటుంది. మహాశివరాత్రి రోజున మరో ముఖ్యమైన విషయమేమిటంటే సేందానమకాన్ని ఉపయోగించడం. ఇది మీ జీవితంలో ఆశ్చర్యకరమైన మార్పులను తెస్తుంది. మీరు ఊహించని విధంగా డబ్బు వస్తుంది, నిలిచిపోయిన డబ్బు తిరిగి వస్తుంది. అప్పుల బాధలో ఉన్నవారికి ఇది చాలా మంచిది. ఇంటి నుండి బయటకు వెళ్లే ముందు సేందానమకంతో నిండిన ఒక చిన్న పాత్ర కనిపిస్తే ఆ రోజు మీ పనులు బాగా సాగే అవకాశముంటుంది. మీరు ఉద్యోగానికి వెళ్తున్నా, వ్యాపారం చేస్తున్నా, లేదా మీ దుకాణానికి వెళ్తున్నా, మీరు తిరిగి వచ్చినప్పుడు ధనం సంపాదించే అవకాశం పెరుగుతుంది. కాబట్టి మహాశివరాత్రి రోజున ఇంట్లో ఒక చిన్న పాత్రలో సేందానమకాన్ని పెట్టండి మరియు మాతా లక్ష్మిని ప్రార్థించండి. కొంతమంది తమ అదృష్టాన్ని నమ్మరు. నా భాగ్యంలో డబ్బు ఉండదు, నేను ఎప్పటికీ పేదవాడినే అని అనుకుంటారు. కాని నిజానికి కష్టపడితే ధనవంతులుగా మారవచ్చు. కేవలం ఒక చిన్న నెమ్మదిగా అమలు చేయగలిగిన పరిష్కారంతో కూడా అదృష్టం మారిపోవచ్చు. సేందానమకం శుక్రగ్రహానికి సంబంధించినది. మీరు దీన్ని దానం చేస్తే మీ శుక్రగ్రహం బలంగా మారుతుంది. శుక్రగ్రహం బలపడినప్పుడు డబ్బు రావడం ప్రారంభమవుతుంది, అది వేగంగా పెరుగుతుంది. ముఖ్యంగా ఆ ధనం వృధాగా ఖర్చయ్యే అవకాశముండదు. ఎందుకంటే ఇది మంచి మార్గాల్లో మీ వద్దకి వచ్చిన డబ్బు. అది అనవసరమైన వైద్య ఖర్చులకు, ప్రమాదాలకు వెళ్లదు. డబ్బు ఎప్పుడూ ఖర్చవుతూనే ఉంటుంది, కాని మంచి విషయాలకు ఖర్చవ్వాలి. కొంత డబ్బు అనారోగ్యం, ప్రమాదాలకు వెళ్తుంది, అది మంచిది కాదు. కాని మేము ఉపయోగకరమైన, ఆనందాన్ని తెచ్చే విషయాలకు ఖర్చు చేసే డబ్బు మాత్రమే మంచి డబ్బు. ఈ పరిష్కారాన్ని పాటిస్తే మీ దగ్గర మేలైన సంపద నిలిచిపోతుంది. అందువల్ల సేందానమకం దానం చేయడం చాలా ముఖ్యమైనది. శుక్రగ్రహం బలం పెరగడానికి ఇది సహాయపడుతుంది. ప్రత్యేకంగా మహాశివరాత్రి రోజున సేందానమకాన్ని దానం చేయడం అత్యంత శుభప్రదం. కనీసం ఒక చిన్న సంచి అయినా దానం చేయండి. ఇది మీ అదృష్టాన్ని మార్చే అద్భుతమైన పరిష్కారం. ఒక్కసారి ప్రయత్నించి చూడండి, మీరు స్వయంగా మార్పును అనుభవిస్తారు. ఈ మహాశివరాత్రి రోజున మీరు ఈ చిన్న పరిష్కారాన్ని పాటించి చూడండి. ఇది మీ జీవితంలో మంచి మార్పులను తీసుకురాగలదని నమ్మకంగా చెప్పగలం. ధనం నిలిచి ఉండాలంటే మంచికే ఉపయోగపడేలా ఉండాలి. మీరు చేసిన ప్రతి మంచి కార్యం, మంచి ఆలోచన, దైవభక్తి మీ జీవితంలో శుభఫలితాలను తీసుకురావడంలో సహాయపడతాయి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన మరియు ఉపయోగకరమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోలో మళ్లీ కలుద్దాం. ఓం నమః శివాయ.